Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము సెప్టెంబర్ నెల 30వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన వరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా మొదటి రాజులు 6వ అధ్యాయము 12వ వచనంలో ఇలా వ్రాయబడింది: నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరిచెదను. అవును, నేను నియమించిన ఆజ్ఞలను అన్నిటిలోనూ గైకొని ఎడల నీ తండ్రి అయిన దావీదుతో నేను చేసిన వాగ్దానమును నీ పక్షముగా స్థిరపరుస్తానని వాక్యము చెబుతుంది. దీని అర్థము, సొలొమోను దేవుని ఆజ్ఞలను పాటిస్తే దేవుడు దావీదుకు చేసిన వాగ్దానమును సొలొమోను పట్ల నెరవేరుస్తానని దేవుడు చెబుతున్నాడు. ఇది దేవుడు తన సేవకులతో చేసుకున్న ఒక ఒప్పందం. ఈ ఒప్పందం ప్రకారం సొలొమోను ఏమి చేయాలి? దేవుడు తనకు నియమించిన ఆజ్ఞలన్నిటినీ పాటించాలి. దేవుడు నెరవేర్చవలసిందేంటి? దేవుడు దావీదుతో వాగ్దానం చేసిన సొలొమోను పట్ల నెరవేర్చాలి. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రిని దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రిని దేవత దేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతన దినం వచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడైనండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు ఆరోగ్యం నుండి స్వస్థతను దయచేయండి. ఆ గర్భఫలం లేక బాధపడుచున్న వారికి గర్భఫలం ఇవ్వండి. వారిని సంతోషపరచండి. నీ బిడ్డలుగా వారిని నీడలో బ్రతకడానికి వారికి అవకాశాన్ని ఇవ్వండి. చదువు చదువుతున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి. చదువు చెప్తున్న టీచర్లకు మంచి మనసును, ఆరోగ్యమును, కుటుంబాలను శాంతి సమాధానం దయచేయండి. అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్న సోదరులు సోదరీమణులు వారు చేయవలసిన గమ్యస్థానానికి చేర్చండి. అలాగే యజమానులతో పనిచేసిన వారి బిడ్డలకు సమాధానంగా పనిచేయడానికి వారికి జ్ఞానం. నీ రెక్కల నీడలో మమ్మల్ని కాపాడుతూ మీ యొక్క రాకడ సమయంలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారని, మీ రాజ్యంలో చేర్చుకుంటారని మా ప్రభు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచు తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యము ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.